ఈ జీవరాశులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవడు పంపించినాడు, ఎందుకు పంపించినాడు, అతను పంపిస్తే దీని నుంచి అతనికి ఏమైనా లాభం ఉందా, అతను ఇలా చేస్తున్నాడంటే అతను వీళ్ళకు వీళ్ళ నుంచి అతనికి లాభం ఉందా, అతని నుంచి వీళ్ళకి లాభం ఉందా, ఇవంతా ఎందుకు జరుగుతున్నాయి ఇట్లాగా అనేటువంటి దానిపైన లోతుగా అధ్యయనం చేస్తారు. అధ్యయనం చేయడం అని అంటే దాంట్లో ఇప్పుడు శ్లోకాలు చదువుకొని శ్లోకాలకు పలానా అర్థము ఇట్లా అని తెలుసుకోవడం అధ్యయనం. ఈ ఇలా అధ్యయనం కాదు వాళ్ళు చేసేది. దర్శనం అని అంటే వీళ్ళు ఇలా అయిపోతారు, అలా అయిపోతారు అంతే. ఇంకా అంటే దాంట్లో వాళ్ళు ఏదైతే తెలుసుకుంటారో, ఏదంటే వేదం ఏం చెప్తా ఉందో దాన్ని చూస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి విశ్వం విష్ణు, విష్ణు సహస్రనామావళిలో విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు మంత్రం, మొదటి మంత్రం. దాంట్లో విశ్వం అనుంది చూడండి. ఆ విశ్వం అనేటువంటి దాన్ని ఒక మహర్షి దర్శించినాడు. దర్శించినాడు అంటే మనమందరూ దర్శించట్లేదు విశ్వాన్ని. వాళ్ళు విశ్వమే విష్ణువు, విష్ణువే విశ్వము. ఆ విశ్వమునకు విష్ణువుకి నాకు తేడా లేదు అని దర్శించిన వాడు విశ్వం అని భగవంతుణ్ణి, అంటే ఈ విశ్వస్వరూపుణ్ణి వారు ఒక పేరు పెట్టి వారు విశ్వం అని అన్నారు. అంటే దర్శనం, ఆయన దర్శనం అంటే అలా అయిపోయాడు అతను. అలా అయిపోయి విశ్వం అని చెప్పాడు. తర్వాత విష్ణు, ఇంకొక మహర్షి విష్ణు. విష్ణు అని అంటే వ్యాప్నోతి ఇతి విష్ణు, వేవేష్టి ఇతి విష్ణు. వ్యాప్నోతి అంటే సర్వము ఏదైతే విస్తృతంగా వ్యాపించి ఉన్నదో అది. వేవేష్టి అంటే ఏది ఏది ఉందో అదంతా విష్ణువే. ఏది ఏది ఉన్నదో అదంతా ఏది సత్యమో అది అని దర్శించి దానికి వారు అది తను కూడా అదే అనేటువంటి స్థితిలో వారు ఉండిపోయినారు. ఇప్పుడు వారు చెప్పినటువంటిది ఇది సత్యం అని వారు చెప్పినారు, అది విష్ణు అన్నాడు. ఇట్లా
ఒక్కొక్కరు
ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క దానిని వాళ్ళు దర్శించి వాళ్ళు చెప్పినటువంటిది ఈ విష్ణు సహ సహస్రనామావళి. మనోళ్ళు ఏం చేస్తారు, విష్ణు సహస్రనామావళిని, అదే నేను చెప్పాను కదా, డబ్బాలో రాళ్ళు వేసినట్లుగా డబ్బాలు రాసి రాళ్ళు వేసి కదిలిస్తాం కదా. చూడండి, విశ్వం విష్ణు వశకారు భూత భయ ప్రభు భూతకృత్ భూత భూతాత్మ భూత భవన భూతాత్మ పరమాత్మ చ ముక్తానం పరమాంగ దేహ వ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞక్షర ఏవచ, ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కానీ దాంట్లో అందుకని నేను మొన్న చెప్పాను ఇక్కడ విష్ణు సహస్రనామావళి అర్థములు తెలుసుకోవాలి. అందుకే స్వామీజీ ఇప్పుడు విష్ణు సహస్రనామావళికి వివరణ చెప్తున్నారు, స్వామీజీ చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఏంటంటే విష్ణు సహస్రనామావళిని నువ్వు పారాయణం చేయాల్సిన అవసరం లే, తెలుసుకోవాల. ఇప్పుడు తెలుసుకోవాలి, ఈ ఈ వయసు పెద్దగా అయిపోయిన తర్వాత తెలుసుకోవాలా. ఇంక పిల్లలుగా ఉంటే దాన్ని కంఠస్థం చేసుకొని నేర్చుకుంటే కూడా మంచిదే, సమస్య ఏం లేదు. ఈ సమయంలో నేర్చుకోవడం అనేటువంటిది దానికి స్వామీజీ ప్రిఫరెన్స్ ఇవ్వరు, శంకరాచార్య స్వామి వారు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి ఢుక్రున్కరణే. ఢుక్రున్కరణే అనేటువంటిది వ్యాకరణంలో ఒక ఒక సూత్రం. ఆ సూత్రాన్ని వాడికి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎంతో అయినాయి. ఆచార్యుల వారు స్నానానికి వెళ్ళి వస్తున్నారు. పోయేటప్పుడు చూశాడు, వచ్చేటప్పుడు చూస్తా అంటే అతను ఎంతసేపు డుక్రున్కరణే కూర్చొని నేర్చుకుంటా అన్నాడు. ఇప్పుడు చిన్నపిల్లలైతే వాడు ఇంకా జీవిస్తాడు కాబట్టి వాడు చదువుకున్నా దాని నుంచి ఏదో కొద్దిగా ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు వీడున్నాడు, ఎవరు ఈ డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళోడు ఉన్నాడు. వీడు డుంగ్రున్ కరణే డుక్రున్ కరణే డుక్రున్ కరణే అని వీడు ఇప్పుడు ఆ సూత్రాన్ని ఇప్పుడు పట్టుకున్నాడు అనుకో, దాని నుంచి ఏం ప్రయోజనం? వాడు ఇప్పుడు వేదాన్ని అధ్యయనం చేసినాడు ఏం ప్రయోజనం?
దాని మీనింగ్స్.
సూత్రం, వ్యాకరణంలో ఒక సూత్రం. ఇప్పుడు సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఉంటుంది. ఎంత సంస్కృతంలో ఆకారమును ఖర్చుపరమగనప్పుడు దీర్ఘం ఏకాదశంబగును అని ఏదో ఉంటుంది. ఇప్పుడు అది సూత్రం, అది సూత్రం కదా తెలుగులో వ్యాకరణానికి సూత్రం. అలాగే సంస్కృతంలో ఒక సూత్రం.
అట్లా సూత్రాలను ఆయన కంఠస్థం చేస్తున్నాడు. దాన్ని దానివల్ల ఏం ప్రయోజనం ఇప్పుడు? దానివల్ల నీకు సూత్రాన్ని తెలుసుకొని దాన్ని ఎక్కడ ప్రయోగించాలి, ఎలా ప్రయోగించాలి అని నీకేమర్థమవుతుంది?
ఆయన శరీరం సహకరించదు, ఆయనకి అంత తీరిక కూడా లేదు.
ఎక్కడ ప్రయోగించినా
పీరియడ్ లేదు. వయసుండే చిన్నపిల్లలు అయితే వాళ్ళు కంఠస్థం చేసుకొని తర్వాత దాన్ని ఎలా ఎలా ఎక్కడెక్కడ వేదంలో ఏ ఏ శబ్దంతో ఎలా ప్రయోగించినారు, దానికి ఏమర్థం ఉంటుంది అని తెలుసుకునే దానికి వాళ్ళకి అవసరం. ఇప్పుడు వీడికి వీడికి దగ్గర ఎప్పుడు పోతాడు అనేటువంటి దానికి ఇప్పుడు చిన్నపిల్లలతో పోలిస్తే వీడికి
దగ్గర
చాలా
దగ్గరుంది. కాబట్టి వీడు చేయాల్సిన పని ఏంటి? వీడు ఇప్పుడు సూత్రాలు నేర్చుకోవాల్సిందే. సూత్రాలు కాదు, భగవంతుని తత్వాన్ని తెలుసుకోవాలి వీడు. అందుకని భజగోవిందం భజగోవిందం అని ఆచార్యులు వారు చెప్పారు. నీకు సూత్రాలు వద్దు నాయనా అని చెప్పారు. అందుకనే స్వామీజీ కూడా ఏమంటారు, నీకు ఇవంతా వద్దు, ఇప్పుడేం చేయాలి, తత్వాన్ని తెలుసుకో. భగవద్గీతను కంఠస్థం చేయొద్దు, కంఠస్థం చేయొద్దు, కంఠస్థం చేయకుండా అర్థం చేసుకో, అర్థం చేసుకొని అలా ఉండు.
అర్థం చేసుకో.
ఇది కాబట్టి ఈ పద్ధతి ఇలా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ విష్ణు సహస్రనామాలు చెప్పిన వాళ్ళు దర్శకులు, దాన్ని దర్శనం అని అంటారు. వీళ్ళందరూ ఋషీశ్వరులు, ఋషులందరూ కూడా దర్శకులు, దార్శనికులు.
అంటే స్వామీజీ వీళ్ళకి ఏమైనా దర్శనం దర్శనం ఉంటుందా? అంటే ఇప్పుడు ఆ, విష్ణువు అని చెప్పి అన్నారు ఒక ఆయన, ఇంకొక ఆయన ఆ, విశ్వం అని అన్నారు. అంటే ఆయనకి ఇదంతా విశ్వం అనేది ఆ, దర్శనం దర్శనం అయి ఉంటుందా? విశ్వం అంతా దర్శనం అయి ఉంటుందా? అలా కూర్చున్నాడు ఆయన.
ఇప్పుడు నేను అదే కదా చెప్తా ఉండేది, వాళ్ళు దానిలో రీసెర్చ్ చే రీసెర్చ్ మీన్స్ వీళ్ళు ఏమైపోయినారు, వీళ్ళు అలా అయిపోయినారు,
ఆ, అదే ముగ్ధులైనారు.
వీళ్ళు అలా అయిపోయినారు అంటే దాంట్లో కలిసిపోయినారు.
దాంట్లో కలిసిపోయారు.
కలిసిపోయి ఆ ఆ భావాన్ని పొంది ఆ భావనతో చెప్పినటువంటి మాట అది,
ఆ, అదే స్వామీజీ నేను అడుగుతున్నాను.
అనుభూతితో చెప్పారు.
ఆ అనుభూతి.
అనుభూతితో చెప్పిన మాట అది.
ఆ, అదే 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 అడుగుతున్నాను.
దాన్నే దర్శనం అని అంటారు, దాన్నే దర్శనం అని అంటారు.
దాన్ని దర్శనం అంటారు.
ఇప్పుడు గాయత్రి మంత్రం ఉన్నది.
ఉమ్.
గాయత్రి మంత్రాన్ని విశ్వామిత్ర మహర్షుల వారు దర్శనం అంటే గాయత్రి, ఇప్పుడున్నటువంటి గాయత్రి మహామంత్రం యొక్క దర్శనం ఎవరనంటే విశ్వామిత్ర మహర్షుల వారు.
విశ్వం.
ఆ విశ్వామిత్ర మహర్షుల వారు సూర్య భగవాను యందున్నటువంటి ఆ సవితృదేవతను, భర్గ సవితృదేవత అంటే ఆ తత్వాన్ని తన యందున్నటువంటి ఆ తేజోవంతమైన స్వరూపము ఆ తేజోవంతమైన స్వరూపము తేడానే లేదు అనేటువంటి దాన్ని వారు దర్శించి దాన్ని గాయత్రి మహామంత్రాన్ని చెప్పారు. అంతకుముందు వేరే గాయత్రి మంత్రాలు ఉండేటివి. ఛందస్సు గాయత్రి ఛందస్సు ఉంది ముందు నుంచి. ఆ గాయత్రి ఛందస్సు ప్రకారంగా వేరే మంత్రాలు ఉండేటివి, వేరే మంత్రం ఉండేది. విశ్వామిత్ర మహర్షుల వారు ఈ గాయత్రి మహామంత్రమును వారు దర్శనం చేసిన తర్వాత వారి తర్వాత ఈ గాయత్రి మహామంత్రం ఉన్నది. కాబట్టి ఋషీశ్వరులందరూ కూడా ఈ మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు దార్శనికులు, అంటే దర్శనం. కాబట్టి ఈ సాంప్రదాయం అనేది ఉంది చూడు ఇక్కడ. ఏ సాంప్రదాయము? సన్యాస సాంప్రదాయం అనేది ఉందే. ఈ సన్యాస సాంప్రదాయం అనేటువంటిది దీంట్లో ఇప్పుడు చూడండి, అవధూతలు కొంతమంది, ఇంకొంతమంది దిగంబర సన్యాసులు కొంతమంది, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఉన్నాయి. జైన సాంప్రదాయంలో దిగంబరులు,
వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు బట్టి వాళ్ళు వాళ్ళు.
జైనులు జై జైనులు దిగంబరులు, వాళ్ళు బట్టలు వేసుకోరు, అదొక దిగంబర సన్యాసం. వాళ్ళు కాకుండా ఇంకొంతమంది ఉంటారు, ఈ అఘోర, అదొక పద్ధతి సాంప్రదాయం ఉంది. వీటన్నింటినీ, ఇటువంటి పద్ధతులన్నింటినీ గౌడపాదాచార్య స్వాముల వారు గౌడపాదాచార్య స్వాముల వారు అంటే శుకమహర్షుల వారి దగ్గర అధ్యయనం చేసినటువంటి మహాత్ముడు, వేదవ్యాస మహర్షుల వారి కుమారుడు శుకమహర్షి. శుకమహర్షుల వారి వద్ద అధ్యయనం చేసిన వారు గౌడపాదాచార్యులు. ఈ శుకమహర్షుల వారేమో దక్షిణ భారతదేశంలో ఉన్నారట. ఈ ఒక మహాత్ముడు ఏం చేశాడంటే ఈ పక్క ఒరిస్సా ఒరిస్సా దగ్గర నుంచి తత్వాన్ని తెలుసుకోవాలని వారు అన్వేషణ చేసుకుంటూ సముద్రం పట్టుకొని సముద్రం వెంబడి వచ్చేసాడట. అప్పుడు శుకమహర్షుల వారి దగ్గరకు వచ్చి నమస్కారం చేసి వారిని అడిగారట. సరే, అప్పుడు శుకమహర్షుల వారు అన్నారట, నాయనా నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని అంటే, స్వామి నేను గౌడ దేశం నుంచి వచ్చినాను అని చెప్పారట. అప్పుడు అది ఒరిస్సాను గౌడ దేశం అనేవాళ్ళు.
ఎలా వచ్చావు అంటే పాదచారినై వచ్చినాను. ఓహో, గౌడ పాదచారివై వచ్చావా అని వారు అన్నారట శుకమహర్షుల వారు. అందుకని వారి పేరు గౌడ దేశము పాదచారి అయి వచ్చినాడు కాబట్టి గౌడపాదుడు పేరు పడిపోయింది. వారి పేరు తెలియదు మనకి, వారి పేరు తెలియదు. వారు అద్వైత సిద్ధాంతాన్ని గురించి వారు చెప్పిన వారు చాలా అద్వైత సిద్ధాంతం అని అంటే గౌడపాదాచార్యులే. మిగిలిన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఇన్ని సిద్ధాంతములలో ఉన్నటువంటి ఏ ఏ లోపములు ఉన్నాయో, తర్వాత ఆయా సిద్ధాంతములలో ఏవేవి గ్రహించదగినవి ఉన్నాయో, దాదాపు డెబ్భై రెండు సిద్ధాంతాలు, డెబ్భై రెండు, ఒకటి రెండు మూడు కాదు, డెబ్భై రెండు సిద్ధాంతాలను చెప్పి ఆ సిద్ధాంతాల్లో ఏది ఏది ఎంతవరకు సత్యమో అంతవరకు తీసుకోవచ్చునని చెప్పి, తర్వాత అందులో ఉండేటువంటి దోషాలను చూపించి దాన్ని అక్కడి వరకు తీసుకో, అటుకైపోయింది. దాని తర్వాత ఇంకొక దాన్ని అట్లా అన్నింటినీ చెప్పి వారు ఫైనల్గా ఏది తత్వం అనేటువంటి దాన్ని నిరూపించారు. ఈ డెబ్భై రెండు అన్నాం చూడండి, ఇవన్నీ దర్శనాలు. మళ్ళా ఈ డెబ్భై రెండు దర్శనాలు చేసిన వాళ్ళందరూ ఈ సైన్స్ గిన్స్ అంతా దాంట్లోనే మునిగిపోతుంది, అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి గౌడపాదాచార్య స్వాములు వారు అక్కడ మనకు తత్వానికి ఆద్యులు, ఇక్కడ అద్వైత తత్వానికి ఆద్యులు. అంతకుముందు శుకమహర్షులు వారు ఉన్నారు. శుకమహర్షుల వారు శుకాష్టకం అనే ఒకటి ఉన్నది. శుకమహర్షుల వారి పైన అదొక అష్టకం, ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. ఇంకా వేదవ్యాసుల వారి గురించి ఇంక మనం చెప్పాల్సిన పనే లేదు. వేదమునంతా కూడా డివైడ్మెంట్ చేసినటువంటి మహాత్ముడు. తర్వాత భగవద్గీతను మహాభారతమును రచించినటువంటి వారు, అందులో భగవద్గీతను పెట్టిన వారు. మళ్ళీ ఇరవై ఎనిమిది మంది వేదవ్యాసులు ఉన్నారని చెప్పి పురాణములో, శివపురాణంలో చెప్పబడినదని చెప్పినారు. కాబట్టి వేదవ్యాసుల వారు పురాణములు రాసినటువంటి వేదవ్యాసుల వారు, భాగవతం రాసిన పురాణం వేదవ్యాసుల వారు, భారతాన్ని రాసిన పురా వేదవ్యాసుల వారు, బ్రహ్మసూత్రాలు రాసిన వేదవ్యాసుల వారు, తర్వాత అంతకుముందు వేదమును డివైడ్ చేసిన వేదవ్యాసుల వారు అందరూ ఒకటేటా అంటే కాదు, వేరు వేరు అనేటువంటిది అక్కడ వస్తుంది. సరే, మనకు అవంతా అవసరం లేదు, కానీ ఇది ఋషి సాంప్రదాయం.
అసలైన వేదవ్యాసులు అంటే ఈ పురాణ ఈ వేదాలని కరెక్ట్ చేసినటువంటి వారే అసలైన వేదవ్యాసులు.
అందుకే వారి పేరు వేదవ్యాసుల వారు, వారినే బాదరాయణులు అని కూడా అంటారు. తర్వాత
ఆయన కుమారుడే శుక మహర్షి.
అది ఇప్పుడు మనకు పిఎం ప్రధానమంత్రి అనేటువంటిది ఒక పోస్ట్ అన్నమాట. అట్లాగే వ్యాసుడు అనేటువంటిది ఒక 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 పీఠం, ఒక ఒక స్థానం. అది వ్యాసస్థానం అనేటువంటిది ఒక పీఠం. అది అంటే మా దానికి మామూలుగా ఇప్పుడు ఇంద్రుడు అనేటువంటిది ఒక ఒక స్థానం ఉందిగా, అట్లా పోస్ట్. ఇది వ్యాసుల వారు అనేది కూడా అదొక పోస్ట్. సో ఆ స్థితిలో ఉంటారనమాట వాళ్ళు. కాబట్టి వ్యాసుల వారు, దాని నుంచి మళ్ళీ ఇవన్నీ వచ్చినాయి. బ్రహ్మసూత్రాలు రాసినటువంటి వేదవ్యాసుల వారు, ఈ వేదవ్యాసుల వారు ఇద్దరు ఒకటి కాదు.
అందరినీ వేదవ్యాసులు అంటారు.
ఇప్పుడు శంకరాచార్య స్వామి వారిని ఇప్పుడు శృంగేరి పీఠంలో ఉన్నటువంటి పీఠాధిపతులు కూడా మనం శంకరాచార్య స్వామి వారిని అంటాం. కంచిపీఠంలో కంచి శంకరాచార్య స్వామి వారిని అంటాం. ఇప్పుడు అందరినీ శంకరాచార్యులు, పూరిలో ఉండేటువంటి స్వాముల వారిని శంకరాచార్య స్వాముల వారు అంటాం, బద్రీనాథ్లో ఉండేటువంటి స్వాముల వారిని శంకరాచార్యులనే అంటాం. కానీ వీళ్ళు వీళ్ళు నిజమైన శంకరాచార్య అంటే వీరు వారి సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు.
స్వామి చిన్న డౌట్, ఈ భారతం అనేది జరిగిన తర్వాత రాశారా, రాసిన తర్వాత జరిగిందా స్వామి?
భారతం అనేటువంటిది అక్కడ వేదవ్యాసుల వారు రాసినటువంటిది, వేదవ్యాసుల వారు రాశారు. అయితే ఈ నాలుగు వేదములు వాటిని డివైడ్ చేసిన తర్వాత వేదరాశి ఇంకా ఉంది, దాన్ని నాలుగు వేదాలు మాత్రం కొద్దిగా డివైడ్ చేసిన తర్వాత అవన్నీ తన దగ్గర ఉండేటువంటి శిష్యులకు చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క వేదాన్ని చెప్పారు. చెప్పిన తర్వాత వీళ్ళందరూ ఎక్కడ ఇంక ఈ వేదాలు చదువుతారు అని చెప్పి మళ్ళీ అప్పుడు పంచమ వేదమని భారతమును రాసినారని చెప్తారు. అది దానికి వేదవ్యాసుల వారే కదా ఈ భారతం జరిగేదానికి కూడా కారణం, వారి నుంచినే కదా వచ్చింది, వీళ్ళు పుట్టింది. కాబట్టి వేదవ్యాసుల వారే కారణమవుతారు.
అదే స్వామీజీ, నేను అనేది ఏంటంటే వ్యాసుల వారు రాసిన తర్వాత భారతం జరిగిందా,
ఇప్పుడు వేదవ్యాసుల వారు వాళ్ళ అమ్మ పిలిచినప్పుడు ముందే చెప్తాడు, ఈ సమయంలో సంతానం ఇప్పుడు వద్దు, మళ్ళీ సమయం అంటే లేదు లేదు, నువ్వు పోతే మళ్ళీ ఇప్పుడు వస్తావేమో తెలియదు, నువ్వు వచ్చే లోపల వీళ్ళు ముసలిళ్ళు అయిపోతారు, నా వంశం అంతా అయిపోతుంది, కాబట్టి ఇప్పుడే సంతానం ఇచ్చేసి వెళ్ళిపోనంటే అప్పుడే చెప్పేస్తాడు.
జరగాల్సింది జ- జరుగుతుంది
ఆహా, సంతానం కలిగిన తర్వాత అప్పుడే చెప్పేస్తాడు. ఈ సంతానం పుట్టినప్పుడే దీనికి సంబంధించినంతా ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అనేది ముందే చెప్పేస్తారు వారు. అంటే ఇప్పుడు వారు వారేంటి దివ్యజ్ఞాన సంపన్నులు కదా, కాబట్టి వారు అలా చెప్పేస్తారు. కాబట్టి వాళ్ళు దాన్ని అంతా భూత భవిష్యత్ వర్తమానములు అంతా తెలిసిన వారు కాబట్టి వాళ్ళు అన్నిటి అది చేస్తారనమాట. అప్పుడు మళ్ళా ధృతరాష్ట్ర మహారాజుల వారికి కూడా మళ్ళా వేదవ్యాసుల వారు కూడా చెప్తారు, సంధి చేసుకోమని చెప్తారు. వారు ఆల్రెడీ రాసి ఇది చేసినారు, సంధి చేసుకోమని చెప్తే కూడా విండు, సరే అని అంటాడే కానీ సరే అంటాడే కానీ వేదవ్యాసులు వారు చెప్పినా విండు.
ఆశ నాకు అని పిల్లలు.
చూడు మోహం ఎంత ఇది ఉంటుందో, అది పరిస్థితి. సరే అటుకైపోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ ఈ సాంప్రదాయం, గురు సాంప్రదాయం, దీంట్లో ఇప్పుడు నేను ఈ అవధూత అనేటువంటిది ఒక గ్రంథం చదివాను. విషయం బాగుంది, కానీ రాసిన స్టైల్ విధానము నాకు నచ్చలేదు. ఎందుకంటే ఈ అవధూత అనేటువంటి దాన్ని ఆ గ్రంథమును గన చదివితే ఈ అవధూతలుగా ఉండేటువంటి వాళ్ళు దాంట్లో ఏం చేస్తారంటే అతను శరీరం పైన కూడా స్పృహ ఉండదు, శరీరం గురించి కూడా పట్టించుకోడు, ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటాడు, ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతాడు. ఒక్కోసారి నాలుగైదు రోజులు కూడా అన్నం లేకుండా ఉండిపోతాడు, ఏడంటే ఆడ పడుకునేస్తాడు, పాము గరిస్తే కూడా దాని గురించి పట్టించుకోడు. ఇట్లాంటివంతా
అవధూత అంటే ఏంటి స్వామి?
స్నానాలు అవి కూడా వాళ్ళు పెద్దగా నిష్టగా చేయరు.
అది మీరు అందుకే చెప్తాను, అది అవధూత అంటే వాడు గుడ్డలు లేకుండా తిరుగుతూ ఉంటాడు. ఈ అఘోరాల గురించి చూడు తెలుస్తుంది. వాళ్ళకు కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, వాళ్ళకు ఒక పద్ధతి ఉంటుంది. ఈ అవధూతల గురించి కూడా యూట్యూబ్లో కూడా కొంతమంది పెడుతూ ఉంటారు.
అవును.
అట్లాంటి వాళ్ళందరినీ కూడా కొద్దిగా చూస్తే అర్థమవుతుంది, వాళ్ళకు ఒక సిద్ధాంతము, ఒక పద్ధతి అనేటువంటిది అంటూ వాళ్ళకు కూడా ఏంటో ఉంటాయి. దానికి కూడా ఆధారం అంతా వేదమే వేదమే. కానీ వాళ్ళు చెప్పేటువంటి విధానానికి వీటన్నింటినీ కూడా చూచి శంకరుల వారు వాటన్నింటినీ సంస్కరించి, నాయన ఇలా ఉండాలి, సమాజంలో ఇలా ఉండాలి, ఇలా ఉండి నీ జీవితమును ఈ మార్గములో నువ్వు తీసుకుని వెళ్ళి తత్వాన్ని తెలుసుకుని నువ్వు ఇలా ఉండు అని చాలా స్పష్టంగా చెప్పినటువంటి మహాత్ములు శంకరాచార్య స్వాముల వారు.
ఎందుకు చెప్పుకొని వచ్చినాను అర్థమైంది ఇప్పుడు మీకు? ఇంత దూరం ఎందుకు తిరిగినానంటే ఇన్ని పద్ధతులు ఉన్నాయి. ఎన్నెన్ని పద్ధతులు ఉన్నాయంటే అన్నెన్ని పద్ధతులు, రకరకాల రకరకాలైన పద్ధతులన్నీ ఉన్నాయి. అవన్నీ వాటన్నింటినీ కూడా సంస్కరించి నువ్వు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి అనేటువంటి దాన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. దానిని మళ్ళా తీసుకొని వేదమును ఇవన్నీ ప్రమాణాలన్నీ చూచి శంకరాచార్య స్వాముల వారు ఈ సన్యాసాశ్రమంను మరింత బాగా బుద్ధ భగవానుడు ఇచ్చినటువంటి సన్యాసం, బుద్ధ భగవానుడు భిక్షువులు అని పేరు పెట్టారు వారు. వాళ్ళు భిక్షువు, ఇక్కడ సన్యాసాశ్రమం, ఇది వీళ్ళు కూడా భిక్షువులే. అందుకే భిక్షాచర్యం చరిందని ఆయన అర్జునుడు కూడా అదే మాట్లాడతాడు. సరే, అదంతా అవుతుంది. దాన్ని మళ్ళా ఇప్పుడు ఒక ఒక ప్రొసీజర్ అనేటువంటిది ఉంటుంది. అయితే దాంట్లో ఏంటంటే ఇప్పుడు శరీర భావన అధిగమించి, శరీర భావన అనేటువంటిది అధిగమించి తత్వాన్ని తెలుసుకుని తత్వస్వరూపుడు కావడం, తత్వస్వరూపుడు కావడం. ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొంతమంది కొంతమంది తత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు కొంతమంది తెలియకుండానే పోతారు, శరీరాన్ని కూడా అట్లా విడిచిపెట్టేస్తారు. వాళ్ళు తత్వాన్ని తెలుసుకుని ఉంటారు, వాళ్ళ నుంచి సమాజానికి ఏం ప్రయోజనం?
అంటే
తత్వం తెలుసుకున్నారు, సమాజానికి ఏం ప్రయోజనమైంది? ఏం ప్రయోజనం ఏం కాలేదు. వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు ఉద్ధరింపబడినారు, అంతే, అటుకైపోయింది.
ఎవరికి చెప్పలేరు.
అంతేగా.
అంటే తత్వం తెలుసుకున్న వాళ్ళందరూ వేరే మందికి చెప్పడానికి అంటే టీచింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా స్వామీజీ.
వాళ్ళకి ఇప్పుడు ఆ పక్క ఎవరో ఒక అవ్వగారు ఒకరున్నారు, తాతగారు ఒకరున్నారు. ఏదో చివటం అవ్వ విన్నారా ఎప్పుడన్నా మీరు? చివటం అవ్వ అని ఆ పక్క విజయవాడ సైడ్ ఏదో ఒక అవ్వగారు ఉన్నారు. ఇంకా తాతగారు అని అక్కడ ఉన్నారు. ఈ పక్క కైవారం తాత అని వీళ్ళు ఉన్నారు. వీళ్ళు వీళ్ళు తత్వాన్ని తెలుసుకున్నారు. తత్వాన్ని తెలుసుకొని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఏదో చెప్పినారు. కానీ ఆ పద్ధతి అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే అదొక స్మూత్ డీలింగ్కి రఫ్ డీలింగ్కి డిఫరెన్స్ ఉంటుంది చూడండి. వాళ్ళు మనస్సుని మనస్సును రాపాడించేసి పనికి రాకుండా చేసి దాన్ని అట్లా పెడతారు. కొండపైకి ఎక్కాలి, కొండపైకి ఎక్కాలని అనుకోండి, ఎన్ని రూట్లు ఉంటాయి? ఎన్నో రూట్లు ఉంటాయి. దాంట్లో అన్ని రూట్లలో కూడా సునాయాసంగా వెళ్ళే మార్గం కూడా ఒకటి ఉంటుంది. ఆ సునాయాసంగా వెళ్ళే మార్గంలో వాళ్ళు వెళ్ళి ఉండరు. వాళ్ళు
ఏదో ఒక మార్గం పట్టాలి.
వేదము వేదమాత ఏం చేస్తుందంటే అన్నింటినీ చెప్పి సునాయాసంగా వెళ్ళేదాన్ని చెప్తుంది. దాన్ని శంకరాచార్య స్వాముల వారు చాలా స్పష్టంగా వివరిస్తారు. ఇప్పుడు యోగ మార్గం ఉండదు కదా, యోగ మార్గం చెప్పింది కూడా పతంజలి మహర్షుల వారు, అది కూడా దర్శనమే. కపిల దర్శనం అని ఒకటి ఉన్నది, వాళ్ళు కూడా మహర్షే, కపిల మహర్షి. గౌతమ మహర్షి కూడా మహర్షి, వారు కూడా దర్శనమును చెప్పినారు. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు. వీళ్ళందరూ చెప్పినటువంటి మార్గము కొద్దిగా రఫ్ అండ్ టఫ్ ఉంటాయి. ఇప్పుడు యోగము, యోగ చిత్తవృత్తి నిరోధ అంటే యోగములు ఏంటంటే చిత్తాన్ని బయట పంపించద్దు, అంటే మనస్సుని బయట విషయాలకి పంపించద్దు, చిత్తాన్ని నిరోధం చేసి చంపేయి, చిత్తాన్ని చంపేయాలన్నమాట. అంటే ఆ పని చేస్తారు వాళ్ళు. దాంట్లో సబీజ సమాధిని, నిర్బీజ సమాధిని, సవికల్ప సమాధిని, నిర్వికల్ప సమాధిని వాళ్ళు చిత్తాన్ని ఏం చేస్తారంటే చిత్తాన్ని లోపలనే బలవంతంగానే అదిమి అదిమి చంపేస్తారు దాన్ని.
బలవంతంగా.
ఇప్పుడు అట్లా చేయడం అనేటువంటిది చాలా దాన్ని ఏమనాలి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. తనకు ఇబ్బందే, ఇతరులకు కూడా ఇబ్బందే. అయితే అది మొదట్లో కొద్దిగా మంచిగానే ఉంటుంది, కొద్దిగా మనస్సుని తన తన అదుపులోకి తీసుకునేటంత వరకు కొద్దిగా దాన్ని బాగానే ఉంటుంది, దాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఇప్పుడు శంకరాచార్య స్వామి వారు ఏం చేస్తారంటే వాటన్నింటినీ తీసుకుని దేని దేనిని ఎంతవరకు మనం తీసుకోవాలనో దాన్ని తీసుకుని, అయితే వీళ్ళందరూ చెప్పిందంతా కూడా వేదాన్ని ఆధారంగా చేసుకుని చెప్తారు. వేదం ఆధారం, అందరికీ వేదం ఆధారం, ఎవడు వేదం ఆధారం లేకుండా లేదు. ఇప్పుడు ఇక్కడంతా తీసుకొని వచ్చి శంకరాచార్య స్వామి వారు పర్ఫెక్ట్ మెథడ్లో సున్నితంగా మనస్సును ఏ విధంగా నువ్వు దాన్ని చేయాలి అంటే చిత్తమునకు నచ్చజెప్పి బుజ్జగించి వివేకముతో నీవు పొందుట. వివేకంతో అంటే స్పష్టంగా తెలియచేసి, చిత్తాన్ని నాశనం చేయడం కాదు అక్కడ, వివేకముతో చిత్తమునకు తెలియజేసి ఇది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా అని తెలియజేసి తర్వాత ఆత్మస్వరూపాన్ని కూడా స్పష్టం చేసి అప్పుడు చిత్తం దాంట్లో దానంతట అదే దానంతట అదే అణిగిపోయేటట్లుగా. ఇక్కడ బలవంతం ఏమీ ఉండదు, చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. ఇది దీనిని మనం తీసుకొస్తారనమాట దీంట్లో. దాంట్లో సాంప్రదాయం ఇప్పుడు ఇక్కడ వ్యాసాశ్రమ సాంప్రదాయంలో ఉన్నటువంటి గురువులు నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తితాపసం పరాశరం చ తత్పుత్రం వ్యాసం వేదాబ్జ భాస్కరం ఓం విరక్తం శ్రీశుకం దేవం జ్ఞానవైరాగ్యరూపిణం గౌడపాదం చ గోవిందం యోగీంద్రం జ్ఞానినాం వరం ఓం తచ్చిష్యం శంకరాచార్యమద్వైతస్థాపకం గురుం తచ్చిష్యాన్ పద్మపాదాదీన్ శ్రౌతతత్వార్థబోధకాన్ ఓం అసంగానందగుర్వాదీన్ అస్మద్గురువరాన్ పరాన్ సంభిన్నాజ్ఞానతమసో వందే జ్ఞానప్రదాయినః. ఓం శ్రీనారాయణ గుర్వాద్యాం శివలింగార్య మధ్యమాం అసంగానందపర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు నారాయణ యతీంద్రులు, ఇప్పుడు ఈ ద్రవిడ యూనివర్సిటీ ఉంది. ద్రవిడ యూనివర్సిటీలో ఒక ఒక పెద్ద డ్రాయింగ్ వేశారు, నారాయణ గురుదేవులు. ఎప్పుడన్నా చూసారా మీరు? ద్రవిడ విద్యాపీఠం అంటే ద్రవిడ విశ్వవిద్యాలయం వెళ్ళితే చూస్తే పోతానే కనిపిస్తుంది మనకి. ద్రవిడ విశ్వవిద్యాలయంలో నారాయణ గురుదేవులు ఎంత పెద్ద ఇదేశారంటే, నేను ఒకసారి వెళ్ళాను, చూస్తేనే బా ఏం ఎంత ఇది అనేసి చూశాను అనమాట. చాలా పెద్దగా వేశారు. కాబట్టి నారాయణ గురుదేవులు వారు కేరళ కేరళ కేరళలోనే మహర్షి సద్గురు మలయాళ స్వామి వారు కూడా జననం కూడా అక్కడే. సరే, అక్కడ పుట్టి అక్కడనే నారాయణ గురుదేవులు దగ్గర అధ్యయనం చేశారు వారు. ఆహా, నారాయణ.